హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బొరుగుల మిక్చర్ అండి. ఈ బొరుగుల మిక్చర్ని ఎలా తయారు చేసుకుందామో ఆ ప్రాసెస్ని చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్లో కొన్ని బొరుగులను తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ బొరుగుల మిక్చర్ని తాలింపు పెట్టుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు, సన్నగా కట్ చేసిన 2-3 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలలో కొద్దిగా జీలకర్ర వేసి దంచుకున్న పేస్ట్. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని స్టవ్ని వెలిగించుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత 3 గరిటెల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తరువాత వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలండి. వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వేయడం వలన బొరుగుల మిక్చర్ చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర కరివేపాకును వేసుకొని కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పుట్నాలను వేసుకోవాలండి. పుట్నాలు త్వరగా మాడిపోతాయండి, అందుకే పుట్నాలని లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ బొరుగుల్లో ఉంటుంది కదండి, కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుందండి. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా పసుపుని వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ తాలింపును కొద్దిగా చల్లార్చనివ్వాలండి. తాలింపు చల్లారిన తర్వాత బొరుగులలో ఈ తాలింపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, బొరుగుల మిక్చర్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బొరుగుల మిక్చర్. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Bye అందరికీ.